హాయ్ ఫ్రెండ్స్, బాలు ఎమ్మెల్యేకి గ్లాస్లో మందు పోయడం, తాను తాగి పక్క వాళ్ళ మీద తూలడం తీసిన వీడియోని మనోజ్ ఇంట్లో వాళ్లకు చూపించడానికి ల్యాప్టాప్లో ప్లే చేస్తాడు. అది చూసి ప్రభావతి, సత్యం షాక్ అవుతారు. పట్టపగలే తాగి తూలుతున్నాడు, తాగి కారు నడుపుతున్నాడు అని చెప్తాడు మనోజ్. ఇంకా సంజు కమిషనర్ ఆఫీస్కి ఫోన్ చేసి కమిషనర్కి చెప్తాడు, ఒకడు తాగి ట్రాఫిక్ రూల్స్ బ్రేక్ చేసి పబ్లిక్కి ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నాడు, యాక్షన్ కొంచెం సీరియస్గా ఉండేలా చూసుకోండి అని చెప్తాడు. ఇంకా బాలు కార్ని ఆపుతారు ట్రాఫిక్ కానిస్టేబుల్స్. ఏమైంది సార్ అని అడుగుతాడు బాలు. బండి దిగు అంటాడు కానిస్టేబుల్స్. పేపర్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి సార్ అంటూ ఉంటాడు బాలు. పేపర్లు అన్నీ కరెక్ట్గా ఉంటే సరిపోతుందా, నువ్వు కరెక్ట్గా ఉండాలి కదా అని చెప్తారు. ఆ బండి తీయండి, స్టేషన్కి తీసుకెళ్ళాలి అని అంటూ ఉంటారు. సార్ నేను తాగలేదు సార్, నన్ను నమ్మండి అని అంటాడు బాలు. నీ కార్ని సీజ్ చేయమని కమిషనర్ ఆఫీస్ నుంచి మాకు ఆర్డర్ వచ్చింది అని చెప్పి కార్ని తీసుకెళ్తారు. బాలు చాలా బాధపడుతూ సార్ ప్లీజ్ సార్ తీసుకెళ్ళకండి అంటూ ఉంటాడు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.